Hi friends, welcome back. మనం ఇదైతే మెడికల్ ట్యాంక్ సెటప్ చేసినాం అనమాట. ఇక్కడ మన గప్పికి టైల్ అయితే బాగా కట్ అయిపోయింది. ఇందులో ఫిషెస్ వచ్చేసి ఏదో మొత్తానికి అయితే అటాక్ చేసింది. ఇప్పుడు మనం మెడికల్ ట్యాంక్లో దీన్ని అయితే ట్రీట్మెంట్ అయితే చేస్తున్నాము. చూసారా, కట్ అయితే అయిందనమాట. దీన్ని ట్రీట్ చేస్తున్నాను. మొత్తం నీట్గా మళ్ళీ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక అప్డేట్ అయితే చేస్తాను. ప్రస్తుతానికి హెల్తీగా అయితే ఉంది. Okay, thank you for watching and stay tuned for more videos like this.